నమస్తే. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ గురు శుక్ర శనిభ్యే రాహవే కేతవే నమః. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్భావ సమన్విత శ్రీమాత్రే నమః. మనం గోచారాన్ని చెప్పుకుంటూ ఉన్నాం. గోచారం అంటే గ్రహాల సంచారం. గోచారానికి మనకి మామూలు జన్మజాతకానికి ఉన్న తేడా అందరికీ తెలిసిందే. ఎందుకంటే మనసో జాత చంద్రమ అంటాం కాబట్టి చంద్రుడు ఎక్కడ ఉంటాడో అక్కడ నుండి తీసుకునేది గోచారం అంటూ ఉంటారు. అది ముఖ్యంగా రాశి నుండి తీసుకుంటాం. అంటే లగ్నం నుండి కాకుండా రాశి నుండి చూసేటువంటి ఫలితాలు అని మనం చెప్పచ్చు. మరి ఈ గోచార రీత్యా ఫిబ్రవరి మాసంలో రెండవ పక్షానికి అంటే పదహారవ తారీఖు నుండి ఇప్పుడు ఉన్నటువంటి ఇరవై తొమ్మిది వరకు ఒక్కొక్క రాశి వారికి గోచార రీత్యా ఉన్నటువంటి స్థితి ఎలా ఉంటుంది అంటే, ఎవరికైనా సరే స్థితి అనేసరికి ఆ గ్రహాల యొక్క యుతిని బట్టి, దృష్టిని బట్టి, కోణాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అన్నదాన్ని బట్టి మనకు తెలుస్తుంది. సరే, ఈ పదిహేను రోజులకు గాను ముందుగా గ్రహస్థితి ఎలా ఉంది అని కనుక చూస్తే, గ్రహస్థితి ముఖ్యంగా పెద్ద పెద్దవైనటువంటివి, స్థిరంగా నెమ్మదిగా కదిలేటువంటివి, ఎక్కువ రోజులు ఉండేటువంటి గ్రహాలు కనుక చూస్తే మనకి మేషంలో గురువు ఉన్నాడు. అలాగే రాహుకేతువులు ఇద్దరు కూడా మీనంలో రాహువు, కన్యలో కేతువు ఇద్దరు మనకు కనిపిస్తే, ఇక శని భగవానుడు కుంభరాశిలో ఉన్నాడు. ఇది కాకుండా మరి ఈ పదిహేను రోజులకు గాను ఎట్లా ఉన్నది స్థితి అంటే, రవి, ముఖ్యంగా రవి మనకి మకరంలో, అంటే మనం ప మకరానికి ఎప్పుడు వచ్చారు? పదిహేనో తారీఖు వచ్చారు. ఇది మకర సంక్రాంతి జనవరి. మళ్ళీ పదిహేను రాగానే అంటే పదిహేను పదహారు ఇలా సహజంగా మారుతూ ఉంటారు కదా నెలకు ఒకసారి. అలా కుంభరాశిలోకి రవి మారుతున్నటువంటి సమయం. ఇక అలాగే కుజుడు కుజుడు ఇరవై వరకు మకరంలో ఉండి ఆ తదుపరి మరి కుంభంలోకి మారేటువంటి స్థితి. ఇక శుక్రుడు మకరంలో. ఇలా గ్రహస్థితి ఉన్నప్పుడు ఒక్కొక్క రాశి వారికి ఎలా ఉంటుంది, ఆ రాశి మీద ఈ గ్రహాల ప్రభావం వల్ల ఈ పదిహేను రోజులకు గాను ఎలా ఉంటుంది అన్నది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తదుపరి రాశి ధనుస్సు. ధనుస్సు రాశి వారి కనుక చూస్తే మనకి ద్వితీయంలో శుక్రుడు ఉన్నాడు, చక్కగా మాట అన్నీ మన్ బాగుంటాయి. తృతీయంలో గ్రహాల కుజుడు, రవి వీళ్ళంతా ఉన్నారు. అలాగే చతుర్థంలో రాహు ఉన్నాడు.
పంచమంలో మరి రాశ్యాధిపతి ఉన్నాడు కాబట్టి పంచమ విషయం బాగా ఉంటుంది. అంటే ఇక్కడ చతుర్థ స్థానము అంటే మనకు గృహస్థానం, అమ్మ స్థానం. వీళ్ళు ఎట్లా అంటే అమ్మతో మంచిగా ఉండకపోవచ్చు, లేకపోతే అమ్మ మీరు అనుకున్నటువంటి అమ్మేదో ఇస్తుంది అని అనుకునేటువంటి స్థితి ఇవ్వకపోవచ్చు. లేదు ఒకరికి అమ్మ ఉంటుంది, అమ్మ అనారోగ్యం పాలవ్వచ్చు, అమ్మ మీకు ఇవ్వాల్సినటువంటి సహాయం చేయవలసినటువంటి సహాయం చేయకపోవచ్చు, శారీరకంగా కానీ మానసికంగా కానీ. అంతేకాకుండా ఇంట్లో కూడా అనుకున్నట్టుగా గొప్పగా సవ్యంగా ప్రశాంతంగా ఉండేటువంటి వాతావరణం అయితే ఉండదు. ఇది పక్కా చెప్పాల్సినటువంటి విషయము. తర్వాత ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి రాహు స్థితి వల్ల తర్వాత ఏదైనా వాహనాలు అవి కొన్నా వాటిని ప్రయాణం వాటిపైన ప్రయాణం చేసేటప్పుడైనా జాగ్రత్త తీసుకోవాలి అని తప్పనిసరిగా చెప్పాలి. కాకపోతే సంతానం విషయంలో మాత్రం సంతృప్తి కలుగుతుంది. వారికి ఆరోగ్యరీత్యా కానీ, వారి చదువు రీత్యా కానీ, వారికి కావాల్సిన ఇంకా ఎవరైనా ఇప్పుడు సంతానం కోరి చేసేటువంటి ప్రయత్నాల వల్ల వాళ్ళకు కూడా ఇది చక్కగా శుభోపకరమైనటువంటి సమయం అనే చెప్పొచ్చు. అలాగే ఆనందంగా అంటే సంతానం మనకు ఆనందాన్ని ఇస్తుంది, సంతానం మనకు తృప్తినిస్తుంది, సంతానం అభివృద్ధిలోకి వెళుతుంది. వారి వివాహం అవ్వచ్చు, విద్య అవ్వచ్చు, లేకపోతే ఉద్యోగ స్థితి అవ్వచ్చు, లేకపోతే వారి సంతానం అవ్వచ్చు, అన్ని రకాలుగా మనకు సంతోషాన్ని కలిగించే విధంగా ఉంటుంది అని చెప్పొచ్చు. ఇక దశమ స్థానంలో కేతు ఉన్నాడు. మళ్ళీ ఇక్కడ కూడా కొద్దిగా ఇబ్బందే. అంటే మనకి ఏదైతే ఉద్యోగ స్థానం ఉందో ఉద్యోగ స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి మీరు అనుకున్నట్టు ఇమీడియట్గా మీరు రాయగానే రాసినటువంటి ఉద్యోగం ఏదో వచ్చేస్తుంది, లేకపోతే మంచి ఉన్నటువంటి ఉద్యోగంలో చాలా సవ్యంగా ఉంటారు అనడానికి వీల్లేదు. మనం అనుకున్నది అనుకున్నట్టుగా ఉండదు. కొద్దిగా జాగ్రత్త పడాలి, కష్టపడాలి, కష్టంతోనే పనిచేయాలి. ఉన్నతాధికారులతో కానీ సబార్డినేట్ తోటి కానీ సవ్యంగా మాట్లాడాలి. వాళ్ళందరినీ కూడా సమన్వయం చేసుకుంటూ వెళ్ళాలి. లేకపోతే ఉన్నటువంటి ఆ స్థానంలో కొద్దిగా ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఏది ఏమి చేసినా కూడా తప్పనిసరిగా నవగ్రహ మండప ఆరాధనతో పాటు ఇష్టదేవత ఆరాధన చేస్తూనే మనం ఉన్నటువంటి స్థితిని కొద్దిగా అభివృద్ధి చేసుకోవచ్చు. సూర్య నమస్కారం కానీ, ఆదిత్య హృదయం వినడం కానీ చేయాలి. వీటితో పాటు రాహుకేతువుల యొక్క శ్లోకాలను పఠించడం కానీ, ఆరాధన చేయడం కానీ, దీపం వెలిగించడం కానీ చేయండి. మరి ఇప్పటివరకు ఉన్నటువంటి ఈ గ్రహ సంచారం వల్ల ఫిబ్రవరి మాసంలో పదిహేనవ తారీఖు నుండి పదహారు నుండి నెలాంతం వరకు ఉండేటువంటి పరిస్థితి ఇలా ఉంటుంది అని మనం చెప్పాం. కానీ ఇది పూర్తిగా మాకు అక్యురేట్గా కలవలేదు అనేటువంటి భావన మాత్రం వద్దు. ఎందుకు అంటే జన్మజాతకంలో ఉండే జన్మకుండలిని మన కుండలిని మనం పరిశీలించి అక్కడ ఉన్నటువంటి నక్షత్రాల స్థితి, యుతి, దృష్టి ఇవన్నీ వేరుగా ఉంటాయి. అలాగే నడిచేటువంటి దశ, అంతర్దశ వీటి పరిస్థితిని బట్టి అక్కడ మనం చెప్తూ ఉంటాం. ఈ నెలలో ఈ కాలంలో ఒకవేళ మీకు ఆనందంగా మీ దశ అంతర్దశ దశ నడుస్తున్నటువంటి సమయానికి అనుకూలంగా ఈ గ్రహాల సంచార గ్రహాల యొక్క సంచారం ఉంది అంటే మనకు మంచిగా యోగించేటువంటి స్థితే ఉండవచ్చు. అలా కాకుండా మనం కోటాను కోట్ల మందిలో కొంతమందికి మాత్రమే ఇది పూర్తిగా కలిసి వస్తుంది. అట్లాగే కొంతమందికి జన్మజాతకం ఉండకపోవచ్చు. అలాంటి వారికి కూడా ఉపయోగపడే విధంగా మనము నెల నెల పక్షానికి సంబంధించి మనం చేసుకుంటూ ఉంటాం. ఈ పక్షంలో కనుక అంటే ఇప్పుడున్నటువంటి గ్రహస్థితిని బట్టి, అంటే మనం చెప్పుకున్నాం కుంభంలో శని ఉన్నాడని, రాహుకేతుల స్థితి తెలిసిందే, దాదాపుగా పద్ వాళ్ళు పద్దెనిమిది నెలల వరకు మారేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో మరి ఒక్కొక్క రాశి వారికి ఎలా ఉంటుంది అన్నది మనం తెలుసుకుందాం. అయినా సరే మాకు బాగాలేదు, మీరు చెప్పినటువంటి జాతకం ప్రకారంగానే మేము ఫాలో అయినట్టుగా మాకు ఇది కొద్దిగా ఈ పదిహేను రోజులంత బాగాలేదు అనుకున్న వాళ్ళందరూ కూడా ఇష్టదేవత ఆరాధన తప్పనిసరిగా చేయండి. గోగ్రాసాన్ని ఇవ్వడం అనేటువంటిది ఒకటి నిత్యంగా మనం అంటే మన నెలలో అనుకూలంగా మనకు వీలైనట్టుగా నెలకు ఒక్కసారైనా ఆ గోగ్రాసాన్ని ఇవ్వడం అనేటువంటివి కొన్ని ప్రక్రియలు చేసినట్టయితే మనకి గ్రహ దోషాల మూలంగా కానీ లేదా మనకున్నటువంటి కర్మ ఫలంగా వచ్చేటువంటి వాడిని కానీ ఆ దోషం పరిహారం కావాలి అంటే తప్పనిసరిగా మనం ఇలా గోచా గోశాలకు వెళ్ళడం, గోగ్రాసం ఇవ్వడము, లేదు వారానికి ఒక్కసారి అయినా సరే ఎలా ఉండని ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే నవగ్రహ మండపానికి ఏదైనా దేవాలయానికి వెళ్తే నవగ్రహ మండప ఆరాధన చేస్తాం కాబట్టి అక్కడికి వెళితే సరిపోతుంది. ఇష్టదేవత ఆరాధనని మర్చిపోకుండా చేయడం అన్నది కనుక చేస్తే ఎంతటి కష్టమైనా అది కష్టంగా అనిపించకుండా అది అలా దొల్లిపోతుంది. అలాగే ఉండాలని అందరూ కూడా ఆనందంగా, సుఖంగా, సంతోషంగా మీ కుటుంబ సభ్యులతో మీరుంటూ అందరూ సంతోషంగా ఉండాలి, అందులో అందరూ ఉండాలి అని భావిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్తే.